Hi hello అండి, welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం Choutuppal లో ఉన్నామండి. ఇది మనకి Vijayawada Highway అండి. ఇప్పుడు సిక్స్ లైన్ అవుతుంది. ఇది హెచ్ఎండి అప్రూవ్డ్ వెంచర్ అండి. టెన్ ఏకర్స్ లో ఉంది. ఇందులో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ మనకి థర్టీ ఫీట్ రోడ్ అలాగే forty feet road black top roads ఉన్నాయండి. ఇందులో మనకి ఫిఫ్టీ పర్సెంట్ Bank loans వస్తున్నాయి. ఇంకా మిగతా Details అన్ని లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, చాలా బాగా చేశారు, చాలా గ్రాండ్ చేస్తున్నారు. ఇది చూడండి, చాలా బాగా ప్లాన్ చేశారు. ఇక్కడ మనకి Security రూమ్ వస్తుందండి. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. మెయిన్ ఎంట్రన్స్ రోడ్ అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్. మనకి రిమైనింగ్ రోడ్స్ అన్ని కూడా థర్టీ ఫీట్ రోడ్స్ అండి. ఇది gated కమ్యూనిటీ అండి. చుట్టూ Compound Wall వస్తుంది. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ Security ఉంటుంది. ఇది విలేజ్ లో ఉంది కాబట్టి మనకి ఫైనల్ అప్రూవ్ వచ్చిందంటే హౌసెస్ కట్టుకొని కూడా ఉండొచ్చు అండి. రండి లోపల చూద్దాం. ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి మొత్తం డెవలప్మెంట్స్ మొత్తం చేస్తున్నారండి. చూడండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది. అలాగే మనకి అండర్ గ్రౌండ్ Electricity కూడా అయిపోయిందండి. మనకి ఇందులో అండర్ గ్రౌండ్ Electricity ఉంది కాబట్టి మీకు పోల్స్ ఏం కనిపించవండి. పోల్స్ వచ్చేసి మనకి లైటింగ్ కోసం పెట్టారు. చూడండి, మీకు లైట్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి. పోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి అక్కడ లాస్ట్ వరకు అండి. ఇక్కడ వాల్ కనిపిస్తుంది కదా, అదంతా ఈ వెంచర్. ఇది వచ్చేసి మనకి టెన్ ఏకర్స్ ఉంది. ఇది హెచ్ఎండి లేఅవుట్. ఇందులో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇందులో ఫ్లాట్స్ అయితే మార్కింగ్ అయిపోయిందండి. వర్క్ విషయానికి వస్తే మాత్రం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇందులో మనకి రోడ్స్ అలాగే ప్లాంటేషన్ మాత్రమే పెండింగ్ ఉన్నాయండి. అన్ని కూడా కంప్లీట్ అయిపోయిన వర్క్స్ మాత్రం. ఇందులో ఫ్లాటింగ్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మీరు ఎంతైనా తీసుకోవచ్చు. అలాగే మనకి ఇందులో కార్నర్ కావాలనుకుంటే మాత్రం ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉందండి. మనకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ నార్త్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. వన్ ఫిఫ్టీ నైన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాయి. ఓన్లీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. highway facing లో ఉంది కాబట్టి చాలా ఫాస్ట్ గా సేల్స్ అవుతున్నాయండి. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇందులో మనకి ప్రైస్ వచ్చేసి seventeen thousand per square yard అండి. అది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఫిఫ్టీ పర్సెంట్ లోన్ వస్తుందండి. అలాగే మనకి పక్కనే ఎపిటోమ్ ఇంటర్సిటీ టౌన్షిప్ పడుతుందండి. అది మనకి ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ లో ఉంది. అది కంప్లీట్ అయిపోతే మాత్రం ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మనకి Choutuppal విలేజ్ కి అవతల సైడ్ అది ఉంది, ఇవతల సైడ్ ఈ వెంచర్ ఉందండి. అందులో మనకి twenty five thousand per square yard ఉంది. అది కంప్లీట్ అయ్యి లివింగ్ చేస్తే మాత్రం ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ఇక్కడికి ఇక్కడ పోల్చుకుంటే మాత్రం ఇది చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి only one two kilometre distance ఉంది. టిఎస్ గ్రీన్ ఇండస్ట్రీ పార్క్ అయితే ఓన్లీ టెన్ మినిట్ డిస్టెన్స్ లోనే ఉందండి. అలాగే మనకి ramoji film city కూడా ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్ డిస్టెన్స్ లోనే ఉంది. ఓవరాల్ మనకి ట్వంటీ మినిట్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే త్రిబుల్ ఆర్ వచ్చేసి మనకి ఫైవ్ మినిట్ డిస్టెన్స్ ఉంటుంది. L B Nagar metro station only forty minute distance అండి. టీసీఎస్ ఆదిబట్ల వెళ్ళాలంటే థర్టీ మినిట్స్ అండి. అలాగే మనకి ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలంటే ఓన్లీ ఫిఫ్టీ మినిట్స్ లో ఎయిర్పోర్ట్ కి వెళ్ళొచ్చు. అలాగే మనకి విజయవాడ రూట్ లో వెళ్తే మాత్రం చిట్యాల టౌన్ ఉంటుంది. ఇటు Choutuppal టౌన్, అటు చిట్యాల టౌన్ రెండింటి మధ్యలో ఉంటుందండి. కాబట్టి మనకు తొందరగా డెవలప్మెంట్స్ అయ్యే అవకాశం ఉంది. ఇందులో మనకి టూ Parks ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద Parks ఉన్నాయి. అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది.
ఇప్పుడు చూసారు కదా, ఇందులో మాత్రం డెవలప్మెంట్స్ అయిపోయినాయండి. కొన్ని వర్క్ మాత్రమే పెండింగ్ ఉండే. మీరు విజయవాడ హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మనకి highway facing లో ఉంది, అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం మేనేజర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. ఒకవేళ మీరు డైరెక్ట్ ఇక్కడ రాలేదనుకోండి, వాళ్ళు వెహికల్ అరేంజ్ చేస్తారు, వాళ్ళే పికపింగ్ డ్రాపింగ్ చేస్తారు, వాళ్ళే దగ్గర ఉండి సైట్ విజిటింగ్ చేపిస్తారండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయండి. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే మనకి highway facing లో ఉంది కాబట్టి తొందరగా డెవలప్మెంట్స్ అవుతాయి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.